కాకినాడ జిల్లా సౌండ్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని జిల్లా సౌండ్ అసోసియేషన్ అధ్యక్షులు నడిగట్ల లోవరాజు, రమణ, మధు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ ఆనంద్ పార్టీ గ్రౌండ్లో మున్సిపల్ సమావేశ మందిరంలో ఇరవై ఒక్క మండలాల భేటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో సౌండ్ సిస్టమ్ కార్మికులు ఒకే పని ఒకే రేటును అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ యూనియన్లో ఉన్న కార్మికులందరూ గుర్తింపు కార్డు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. యూనియన్ సభ్యులకు సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Rambabu, Kakinada sound owners and technician association president Ramana, Kakinada urban and rural association president Datturi Srinu తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మా యొక్క యూనియన్లో ప్రతి సభ్యుడికి అనేకమైన సమస్యలు ఉంటాయి, వ్యాపారంలో అనేకమైన సమస్యలు. మరి మా యొక్క యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు కానీ, ఏమన్నా లోన్స్ కానీ అవన్నీ కూడా ప్రభుత్వం వారు ఇప్పించాలని మేము సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. మేము ఎందుకంటే ఇది ప్రజలకి అందరికీ కూడా వారి యొక్క వాయిస్ని, ఒక రాజకీయ నాయకుల వాయిస్ కానీ, మరి ఒక దైవ భక్తిని కానీ దేన్నైనా మేము ప్రజల మందుకి తీసుకెళ్ళడానికి మా యొక్క సౌండ్ సిస్టమ్ ఉంటేనే అది అందరికీ కూడా ఆ విషయం తెలుస్తుంది. ఒక నాయకుడు వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందో అది మా యొక్క సౌండ్ సిస్టమ్ మేము పెడితేనే ఆ యొక్క వాయిస్ పది మందికి వినపడుతుంది, ఆ ఊరంతా వినపడుతుంది, అందరికీ తెలుస్తుంది. అలాంటి వ్యాపారాలు మేము చేసేవాళ్ళం నష్టాల్లో కూరుకుపోతూ ఉన్నాము. అయితే మా యొక్క వ్యాపారంలో మేము ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే ఒక నిర్ణయం, ఒక పక్కా నిర్ణయం, ఒక రేటు నిర్ణయించుకుని దాని ద్వారా వ్యాపారం చేసుకోవాలి. ప్రతి చోట జిల్లాలో ఏ మూలనైనా ఒకటే నిర్ణయంతో ఒకే రేటుతో మేము వ్యాపారం చేసుకోవాలని ఆలోచనకు వచ్చి ఈ యొక్క మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మాతో మాకు సహకరించాలి. ఈవెంట్స్ చేసుకునేటువంటి ఈవెంట్స్ మేనేజర్స్ కూడా అందరూ కూడా మాతో సహకరించాలని మరి సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే అనేకమైన రేట్లు పెరిగిపోయి, మరి ఏదైనా వస్తువు కొనాలంటే ఇప్పుడు ట్యాక్స్ పెరిగిపోయింది, ప్రతిదీ కూడా రేట్లు పెరిగిపోయి ఆ వస్తువులు మేము మరలా రిపేర్ చేయించుకోవాలన్నా కూడా డబుల్ రేట్లు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము నష్టాలు భరిస్తూ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. కాబట్టి మమ్మల్ని అన్యదా భావించకుండా మేము నిర్ణయించిన రేట్లతో మేము వ్యాపారం మేము చేస్తూ ఉండగా ప్రజలందరూ కూడా మాతో సహకరించాలని, ప్రతి ఒక్కరు కూడా మాతో ఏకీభవించాలని తెలియజేస్తూ ఈ యొక్క
ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై ఒక్క మండలాలను ఒక చోట చేర్చి రేటు విషయంలో కూడా ఒక మాట మీద రావాలని ఒక మాట మీద రావాలని ఏ మండలంలో ఆ మండలంలో తీసుకున్న నియమ నిబంధనలు అందరూ కూడా ఇక్కడ పొంది ఒక దాటి మీద నిర్ణయాలు తీసుకుని ఇలాగ జిల్లా అసోసియేషన్ ఆమోదించు పొందడానికని అందరూ కూడా ఒకరికొకరు పరిష్కరించుకొని ఒక రేటు నిర్ణయించుకొని ఒక మాట మీద ఒక బాట మీద వెళ్ళాలని, రాబోయే వినాయక చవితికి అందరూ కూడా ఇబ్బంది పడకుండా కొన్ని నియమాలు నిబంధనలు చేసుకోవాలనేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
గట్టిగా.
అలాగే ఇరవై ఒక్క మండలాలతోనూ ప్లస్ మళ్ళీ తర్వాత ఒక రెండు మండలాలు మాకు అనుసంధానంగా ఉన్నాయి. మా చేసే కార్యక్రమాలు అన్నీ బాగున్నాయని మాతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అలాగే అందరూ కూడా ప్రతి మండలం నుంచి ఏ అయితే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల్ని ఈ జిల్లా జిల్లాలో పొందుపరిచి ఆమోదించి అయ్యే నియమ నిబంధనలు చేసేలాగా తీసుకోవాలని నిర్ణయం తీసుకోవాలని వీళ్ళందరినీ కూడా ఇరవై ఒక్క మండలాలను కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. ఈ ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు అన్నీ కూడా చెప్పారు. దాని సమస్యలకి పరిష్కారం కూడా ఇప్పుడు అందరూ కలిసి మాట్లాడుకుంటాం, దాన్ని పాట తీసుకొస్తాం. అలాగే ఎవరు కూడా వచ్చే సీజన్కి ఇబ్బంది పడకూడదని ఈ వినాయక చవితికి ముందే ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారంటే, ఇరవై ఒక్క మండలాల వారు కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలు కూర్చుని మాట్లాడుకుని ఒక రేటుకి నిర్ణయించుకుని ఆ రేటు మీద ప్రతి మండలంలో కూడా అమలు చేయడానికి కృషి చేశారు. ఈ కృషి చేసిన జిల్లా కమిటీకి మా కాకినాడ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ నుండి ఇరవై ఒక్క మండలాల ప్రెసిడెంట్ సెక్రటరీ నుండి వారి ఆలోచనలు తీసుకుని ఆ విధంగా రేట్లు ఫిక్స్ చేసి ఈ అన్ని ఈ రేట్లన్నింటిని కూడా ప్రతి మండలాలకి ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి.